Welcome to SHRI R STUDIOS. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఇవాళ మన సమాజంలో నెలకొన్న ఒక భయంకరమైన సంక్షోభం గురించి, మన సమాజం, కుటుంబాలు, వ్యక్తులు ఎదుర్కొంటున్న ఒక విషాదకర దయనీయమైన సామాజిక పరిస్థితుల గురించి మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఒక కుటుంబానికి కుటుంబం హత్యకో ఆత్మహత్యకో గురి కావటం, అది ఎవరో బయట వాళ్ళు కాదు, ఆ ఇంట్లో వాళ్ళే. కొందరిని హత్య చేస్తున్నారు, వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు. వారు కొన్ని సందర్భాల్లో హత్యకు గురయ్యేవారు పిల్లలు, ఆత్మహత్య చేసుకునేవారు పెద్దలు అయితే, కొన్ని సందర్భాల్లో హత్యకు గురయ్యే వాళ్ళు పెద్దలు, ఆత్మహత్య చేసుకునే వాళ్ళు పిల్లలు. ఈ విధంగా కుటుంబాల కుటుంబాలే ఇంత హింసాత్మకంగా, ఇంత భయంకరమైన విషాదాన్ని సమాజానికి ఒక ఉదాహరణగా చూపించే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అనే విషయాలు ఇప్పుడు చర్చించుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కంటెంట్ నచ్చితే నలుగురికి షేర్ చేయండి. నిన్న కాక మొన్న కాకినాడలో చూసాం, అంతకుముందు హైదరాబాద్ హబ్సిగూడలో చూసాం, తాజాగా ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఒక కుటుంబాన్ని చూసాం. మొత్తం కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి మరి ఏ ఒత్తిడులు, ఏ భయానక పరిస్థితులు, ఏ దారుణమైన మానసిక స్థితికి లోనై తన కన్న పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా దారుణంగా చంపేసి తాను ఆత్మహత్య చేసుకుని ఈ లోకాన్ని వదిలిపోతున్నారు. మీరు సమాజానికి ఏమి సందేశం ఇస్తున్నారు? ఎలాంటి ఉదాహరణను మిగులుస్తున్నారు? ఆర్థిక పరిస్థితులా అంటే ప్రతి ఒక్కరిది అదే పరిస్థితి కాదు, చాలా కొద్దిమంది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు అనేవి ఈ మధ్యకాలంలో అందరికీ కూడా దాదాపుగా ప్రతి ఒక్కరికి డబ్బు అందుబాటులోకి వచ్చే పరిస్థితులే ఉన్నాయి. అప్పో సొప్పో ఏదో రకంగా ఎక్కడో రకం చోట డబ్బు పుట్టే పరిస్థితులు ఉన్నాయి. ఏదో రకంగా కుటుంబాన్ని ముందుకు తీసుకువెళ్ళే పరిస్థితులే ఉన్నాయి. కానీ మరి ఏ ఒత్తిళ్ళు వ్యక్తుల్ని ఈ భయంకరమైన దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టుతున్నాయి? నిర్దాక్షిణ్యంగా తమ కన్న పిల్లల్ని చిదిమేసి వారు ప్రాణాలు కోల్పోతుంటే వారి మృత్యు వీరిని ఏమాత్రం కదిలించకపోగా అంత కర్కశంగా నిర్దయగా వ్యవహరించే పరిస్థితికి వీరు ఎలా వస్తున్నారు? వీరేమి రాక్షసులు కాదు, మనలాంటి మనుషులే, బాగా చదువుకున్న వాళ్ళే, మంచి ఉద్యోగాల్లో ఉన్నవాళ్లే, ఎలాంటి నేర నేపథ్యం లేదు. వారి మానసిక పరిస్థితి కూడా అందరితో సర్వసాధారణంగానే ఉంటుంది. అయితే ఇక్కడే విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. మన చట్టాలు, శాసనాలు ఏ నేరాలకి ఎలా ఉండాలి అనేది ఏనాడో పురాతన సిద్ధాంతాలను బట్టే మనం ఇప్పటికీ అనుసరిస్తున్నాం. నేర ప్రవృత్తికి, నేరం చేయటానికి, నేరాన్ని పాల్పడటానికి, వీటన్నిటికీ ఏ ఏ శిక్షలు ఉన్నాయో ఒక నిర్దిష్టమైన ఏదైతే సూత్రాలు, సిద్ధాంతాలు ఉన్నాయో వాటి ప్రకారమే కోర్టులు కానీ విచారణ సంస్థలు కానీ వ్యవహరిస్తున్నాయి, తీర్పులు ఇస్తున్నాయి. మనస్తత్వ శాస్త్రంలో కూడా ఎప్పుడో ఏనాడో సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే విదేశీయుడు చెప్పిన సిద్ధాంతాన్ని, మనస్తత్వ శాస్త్రాన్ని, ఆ విశ్లేషణని ఈ రోజుకి మనం అనుసరిస్తున్నాం. కానీ పరిస్థితులు మారిపోయినాయి, ప్రపంచం మారిపోయింది, పరిణామాలు వేరుగా ఉన్నాయి. వ్యక్తికి వ్యక్తికి, కుటుంబానికి కుటుంబానికి, సమాజానికి సమాజానికి వారు ఎదుర్కొనే పరిస్థితులు కానీ, వారి నేపథ్యాలు కానీ, వారి మీద ఉండే ఒత్తిళ్ళు కానీ, వారికి ఎదురయ్యే దైనందిన వ్యవహారాల్లో కానీ వారు ఎలా ప్రవర్తిస్తున్నారనే దాంతో ఎవరి మనస్తత్వాన్ని మనం అంచనా వేయలేం. పైకి సాధారణంగానే కనిపిస్తారు, వారు ఏ బాధల్లో ఉన్నారో ఎవరూ అర్థం చేసుకోరు. పిల్లల పాపలతో, భార్య బిడ్డలు అందరూ సంతోషంగా ఉన్నట్టే కనిపిస్తారు, అన్ని విధాలుగా అందరితో కలిసిపోతూనే ఉంటారు. కానీ లోపల ఏదో సంక్షోభం, ఏదో ఆందోళన, ఏదో తొలిచివేసే ఒక బాధ, ఎవరితో పంచుకోలేనిది. అలా ప్రపంచం అంతా టెక్నాలజీ ద్వారా కావచ్చు, ఇంకో వేరే వేరే సాధనాల ద్వారా కావచ్చు, ఒక్కటిగా అయిపోయింది, ఒక పిడికడంతగా మారిపోయింది. యాక్సెస్ పెరిగింది మనిషికి, సమాజానికి, ప్రపంచానికి అనుకుంటున్నాం. కానీ ప్రతి మనిషి ఒక ఏకాకిగా మారిపోయాడు. పక్కవారితో పంచుకోలేని ఏదో భావాలు మనసును కలిచివేసేవి, మనసుని తుంచివేసేవి, మనిషిని పూర్తిగా నైరాశ్యంలో నెట్టివేసే పరిస్థితులు. ఎవరు ఎవరిని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. పక్కవాడి పరిస్థితి రెండో వాడికి ఎప్పుడు చాలా సాదాసీదాగానే అనిపిస్తుంది. కానీ ఆ బాధను అనుభవించేవాడికి దాన్ని మరొకరికి వ్యక్తం చేయలేని పరిస్థితి రావడానికి కారణం సమాజం కొత్తగా తలెత్తుతున్న పరిస్థితుల్ని, వాటిని లోతుని అంచనా వేయకపోవటమే. చూసాం మనం, చిన్న పిల్లలు, 7 సంవత్సరాలు, 5 సంవత్సరాల పిల్లలు చదివేది ఫస్ట్ క్లాసు, ఎల్కేజీ. వారు పోటీ ప్రపంచంలో నిలబడలేరని తండ్రి వారిని చంపేశాడంటే అది చూసి ఏం చేయాలో అర్థం కాని భయంకరమైన పరిస్థితి. నవ్వటం ఏడవటం కాదు, ఈ సమాజం, ఈ వ్యవస్థ, ప్రతి వ్యక్తి తనను తాను చూసి సిగ్గుపడాల్సిన విషయం. ఏ పోటీ ప్రపంచంలో ఉన్నాం?
అంత కట్ త్రోట్ కాంపిటీషన్, పీకలు తెగిపోని, ప్రాణాలు పోని, ఎవడు నాశనం అయిపోని, సమాజం ధ్వంసమైపోని, విలువలు వ్యర్థమైపోని, మనమే ముందుండాలి, ముందుకు పరిగెత్తాలి, దానికోసం ఏవైనా చేయాలి. అందులో ఎవరు సమిధులైనా పర్వాలేదు, వారి పిల్లలే కావచ్చు, పెద్దవాళ్లే కావచ్చు. ఎందుకు ఈ పరిస్థితి? ఎందుకు మాట్లాడుకోరు? ఒకరినొకరు ఓదార్చుకునే పరిస్థితే లేదు. ఒకరి బాధ మరొకరికి పై పై నటనగా ఓదార్చడమే తప్ప లోపల వీరికి ఒక రకమైన వేళాకోళం, వెక్కిరింత. అందుకే నీ బాధలు పక్కవాడికి చెప్పుకోవటం వల్ల అవి ఆరవు, తీరవు, పైగా నలుగురిలో చులకనవటం తప్ప. ఈ భావం ఎప్పుడైతే స్ప్రెడ్ అయిపోయిందో కనీసం కుటుంబంలో ఒకరితో ఒకరు కూడా తమ మానసిక వేదనని పంచుకోలేని పరిస్థితి. అది ఎంత దారుణమైన పరిస్థితి అంటే కేవలం మనుషులకు మాత్రమే ఉంది ఆ పరిస్థితి. ఒక జంతువు తన బాధని ఇంకో జంతువుతో పంచుకోగలదేమో కానీ ఒక మనిషి తన బాధని, తన ఆందోళనల్ని, తన మానసిక పరిస్థితిని పక్క వ్యక్తితో పంచుకోలేని పరిస్థితి. వారి తల్లిదండ్రులైనా కావచ్చు, భార్యాభర్తలైనా కావచ్చు, పిల్లలు పెద్దవాళ్ళైనా కావచ్చు. ఒక భయంకరమైన దూరం మనిషికి మనిషికి మధ్య, మనసుకి మనసుకు మధ్య. ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఎవరి డిమాండ్లు వాళ్ళవే, ఎవరి ఉత్సాహం వాళ్ళదే, ఎవరి పోటీ వాళ్ళదే, ఎవరి అంచనాలు వాళ్ళవే, ఎవరి వ్యూహాలు వాళ్ళవే, ఎవరి ప్రణాళికలు వారివే. ఇక్కడ ఉన్నదల్లా ముందుకు పరిగెత్తాలి. ఎవరు పడిపోతున్నారో, ఎవరు అణిగిపోతున్నారో, ఎవరు సర్వనాశనం అయిపోతున్నారో మరొక సంబంధం లేదు. రక్త సంబంధాలే కానీ, స్నేహ సంబంధాలే కావచ్చు, అవి ప్రేమ బంధాలే కావచ్చు, ఇంకేవైనా కావచ్చు. తాము అనుకున్నది తాము చేయాలి. పక్కవారి మనోభావాలతో కానీ అభిప్రాయాలతో కానీ తమ ప్రమేయం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఈ నేపథ్యంలో పిల్లలు వారిని చదువుల పేరుతో వివిధ రకాల అంచనాలు వాళ్ళ మీద పెంచేసుకుని వాళ్ళని భయంకరంగా బలిపశువులను చేస్తూ పెద్దవాళ్ళు అనుభవించే ఆవేదన కానీ మానసికమైన భయంకరమైన ఒక రుగ్మతలాగా మారిపోయింది అది. ఎంతసేపు పోల్చుకోవటం, పరాయి పిల్లలతో పోల్చుకోవటం, ఎలా మనం ఎలా ఉన్నాం, మనం ఆ వయసులో ఏం చేసాం అనే ఆలోచన లేదు. మనం ఆ వయసులో అంతకంటే దారుణంగానే ఉండుంటాం. ఇవాళ పిల్లలు 5 ఏళ్లకో 7 ఏళ్లకో అద్భుతాలు సృష్టించాలని ఆశించటం పెద్ద అంతకంటే అవివేకం లేదు. ఆ విషయాన్ని వీరికి అర్థమయ్యేటట్టు చెప్పేవాళ్ళు లేరు.
ఒక్కొక్కడు 25 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి జీవితంలో ఎదగటం మొదలు పెట్టచ్చు, మానసిక పరిపక్వత రావచ్చు. ప్రతి ఒక్కరికి 14-15 ఏళ్ళకే ప్రపంచమంతా అర్థమైపోవాలని లేదు. కానీ 40 ఏళ్ళు వచ్చినా ఏమీ అర్థం కాకుండా మూర్ఖంగా జీవితాన్ని యథేచ్ఛగా, విశృంఖలంగా, ఇష్టారాజ్యంగా గడిపేసే వాళ్ళు ఉన్నారు. అటువంటి వారు బండబారిన మొద్దుబారిన హృదయాలు మనసులో ఉన్నవాళ్ళు సుఖంగానే బతికేస్తున్నారు. కానీ అత్యంత సున్నితంగా, మానసికంగా చాలా బలహీనంగా ఉంటూ ప్రతి విషయాన్ని మనసుకు తీసుకుంటూ కృంగిపోతూ చిన్న చిన్న విషయాలకు కూడా, అది సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, ఏ రకంగా అయినా కావచ్చు, తమను ఎవరో తక్కువ చేస్తున్నారన్న ఒక ఆత్మన్యూనతా భావం, ఓడిపోతున్నామన్న ఒక ఆందోళన, ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, తాము ఎవరికన్నానో తక్కువగా ఉన్నామని. లేదు, ఈ ప్రపంచంలో ఎవరో ఎవరికన్నా తక్కువ కాదు. ఒక బిచ్చగాడు ప్రశాంతంగా ఫుట్పాత్ మీద హాయిగా నిద్రపోగలడు కడుపు నిండా భోంచేసి. ఒక కోటీశ్వరుడు హంసతూలికా తల్పం మీద నిద్ర మాత్రలు వేసుకుంటే కానీ నిద్ర పట్టకపోవచ్చు. ఎవడ సుఖం, ఎవడది సంతోషం? ఒక పెద్ద అధికారి ఒక కంపెనీని నడిపిస్తున్నాను అనుకున్నవాడు ఇంట్లో తన పిల్లలు తన మాటే వినకపోవచ్చు, తనకే ఎదురు తిరగచ్చు. కానీ ఒక సామాన్య కుటుంబీకుడు ఏ రోజుకు ఆ రోజు కష్టపడితే రెక్కాడితే కానీ డొక్కని వాడి పిల్లలు తన తల్లిదండ్రుల్ని దేవతల్లాగా ఆరాధిస్తుండొచ్చు. ఇక్కడ ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు? సో ఎప్పుడు ఏ పరిస్థితులు తెలుసుకోకుండా, నేపథ్యాలు అంచనా వేయకుండా ఎవరికి వారు తామేదో తక్కువగా ఉన్నామని, తమను ప్రపంచం ఏదో తక్కువ చేసిందని, ఎవరో వెనక్కి నెట్టేస్తున్నారని, తాము గెలవలేమనే బాధ, భయం, దుఃఖం ఇవన్నీ మనసుల్లో పెట్టుకుని ఎవరితో పంచుకోకుండా, కనీసం అలా పంచుకునే స్నేహాలు మన మధ్యలో లేవంటే, అలాంటి బంధాలు ఏమీ మిగలలేదంటే అది మనలోనే ఏదో లోపం. అది ధైర్యంగా తాము ఎదుర్కొంటున్న పరిస్థితి ఏంటో ఇంకొకడికి చెప్పి, ఇవాళ ఎలా ఉందంటే పరిస్థితి, పోనీ అర్థం చేసుకుని ఎవడైనా మనకి సలహా ఇచ్చినా, ఏదైనా సూచన చేసినా మనం పట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నామనే రెండో కోణంలో కూడా ఆలోచించాలి. మనకి ఎవరు ఏం చెప్పినా రుచించదు, నచ్చదు. మనకు నచ్చిందే వేదం, మనం చేసిందే కరెక్టు. ఇదొక భయంకరమైన జాడ్యం ఇవాళ పేరుకుపోయింది. ఒకవేళ సానుభూతితో ఆలోచించి ఎవరైనా మనకి ఏదన్నా నచ్చ చెప్పాలని, ఓదార్చాలని చూస్తే మనం వారిని లెక్క చేయం. ఎందుకంటే వారు మనకి చెప్పే స్థాయిలో ఉన్నారా అని ఇదొక భావం. ఇలా రకరకాలమైన మానసిక జాడ్యాలు, వీటిని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. ఏనాడో పాత మనస్తత్వ శాస్త్ర సిలబస్లు పట్టుకుని సైకాలజిస్టులని సందుకొకడు గొంతుకొకడు ఇంటికో బోర్డు పెట్టేసి కన్సల్టెన్సీలు అని చెప్పేసి వాళ్ళు చేసే కౌన్సిలింగ్లు చేయటం కన్నా అధ్వానం ఇంకోటి ఏది ఉండదు. ముందు వాళ్ళకే కౌన్సిలింగ్ అవసరం.
ఇవాళ మనస్తత్వ శాస్త్రంలో కొత్త సిలబస్ కావాలి, కొత్త ఆలోచనలు రావాలి. మనిషితో మనిషి ప్రవర్తించే తీరులో కొత్త కొత్త కోణాలను ఆలోచించాలి. ఎదుటి మనిషి లోపల ఏమోలో ఏ సంక్షోభం ఉందో అర్థం చేసుకునే మనస్సు యువతల వ్యక్తిలో ఉండాలి. ఉండాలి అంటే ఈ వ్యక్తి ప్రపంచాన్ని చూసుండాలి, అదే బాధని, అదే సంక్షోభాన్ని, ఆందోళనని ఇతను కూడా అనుభవించి ఉండాలి, అధిగమించి ఉండాలి. ఇలాంటి పరిస్థితులు వస్తే తప్ప ఇలా కుటుంబాల కుటుంబాలు పిల్లల్ని సమిధలం చేసి పెద్దవాళ్ళు తమను తాము బలి చేసుకుని ఇలాంటి భయంకరమైన నరమేధం ఈ సమాజంలో జరుగుతూనే ఉంటుంది. వీటిని ఎవరు పరిష్కరిస్తారంటే ఎవరో పరిష్కరించరు, ఎవరికి వారే ఆలోచించుకోవాలి. ముందుగా పెద్దవాళ్ళు పిల్లల మీద విపరీతమైన అంచనాలు పెట్టేసుకోవటం, లేదా పిల్లలు పెద్దవాళ్ళు తమకేదో చేయలేదని, తమను ఏదో కానివ్వలేదని ఒక మానసికంగా ఒక భయంకరమైన వారి మీద కోపాలని ఇవి పెంచేసుకోవటం, ఈ విధమైన పరిస్థితులన్నీ మారాలి. ఒక ఇంట్లో ఉన్న వాళ్ళే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోలేకపోతే బయట ప్రపంచం నీకు ఎలాంటి సానుభూతిని, సహకారాన్ని అందించగలుగుతుంది? ఏదో కౌన్సిలింగ్ సెంటర్లు పెట్టి పోలీస్ స్టేషన్లో వారిని బెదిరించి, లేదా ఇంకో చాటుకి పిలిచి నలుగురు మధ్యలో నిలబెట్టి వీరి పరిస్థితిని వేళాకోళం చేస్తూ అదే కౌన్సిలింగ్ అన్నట్టుగా చేసే అర్ధరహిత దుర్మార్గ పరిస్థితులు ఉన్నాయి ఇవాళ. సో సానుభూతి కోసము ఎవరో భుజం తట్టి ఓదారుస్తారనో ఎదురు చూడొద్దు. ఆలోచించండి, ఒక్కసారి ఒంటరిగా కూర్చుని ఆలోచించండి. అంత భయంకరమైన సంక్షోభం ఎవరి జీవితంలో లేదు. జీవితాన్ని ముగించుకోవాలనే పరిస్థితులు ఏమీ ఉండవు. ఆ క్షణం గడిస్తే చాలు, ఆ రోజు గడిస్తే చాలు, మీరే ఆలోచిస్తారు, అయ్యో ఆ నిమిషం నేను ఎందుకు అలా అనుకున్నాను అని. ఇంతకంటే భయంకరమైన దారుణమైన పరిస్థితులు చూసిన వాళ్ళే ఇవాళ ప్రపంచాలను శాసించే స్థాయిలో ఉన్నారు. అమితాబ్ బచ్చన్ అంతటి వాడు అన్ని విధాలుగా సూపర్ స్టార్ రేంజ్లో ఉండి కూడా అప్పులు పాలైపోయి దేశం వదిలిపెట్టి ఇంగ్లాండ్ వీధుల్లో అనామకుల్లా తిరుగుతూ మళ్ళీ ఒక్కసారి పుంజుకుని ఇవాళ జీవితంలో 86 ఏళ్ల వయసులో కూడా రోజుకి 20 గంటలు పనిచేస్తూ జీవిస్తున్నాడు. అంతకంటే గొప్ప స్థాయికి వెళ్ళి అధ పాతాళానికి పడిపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి పరిస్థితులు చాలామంది జీవితాలు ఎదురవుతాయి. ఒక్కొక్క హీరో ఉంటాడు, మెగాస్టార్ని అనుకుంటాడు, పెద్ద ఆయన సినిమా రిలీజ్ అయితేనే జనం తండోపతండాలుగా వెళ్తారు. అలాంటి హీరోలు కూడా 7-8 సంవత్సరాల పాటు ఒక్క సినిమా కూడా చేయకుండా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇంట్లోంచి కదలలేని పరిస్థితులు ఎదుర్కొన్నారు.
అలాగే రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులుగాను ప్రధానమంత్రులుగాను వెలగబెట్టిన వాళ్ళు కూడా ఇవాళ అనామకులుగా ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితుల్లో ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగే గొప్ప గొప్ప ప్రపంచాన్ని శాసించేంత కుబేరులుగా ఉన్నవాళ్ళు ఈరోజు అనాదరణకు గురై ఎవరూ పట్టించుకోక తమ వ్యాపార సంస్థలన్నీ చేజారిపోయి పూర్తిగా దివాళా తీసిన పరిస్థితుల్లో బిచ్చమెత్తుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికంటే దారుణమైన పరిస్థితుల్లో ఎవ్వరూ ఉండరు. భయపడాల్సిన పరిస్థితులు ఏం లేవు. ధైర్యం ఒక్కటే మన ఏ పరిస్థితుల్లో అయినా మనం నిలబెట్టేది. ఆ ధైర్యం దైవం కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు. వారిలో ఏ ఒక్కరితోనో మీ బాధ చెప్పుకోండి, పంచుకోండి, మీకు మీరే ధైర్యం చెప్పుకోండి, నిలబడండి. అంతేగాని లేనిపోని భయాలతో జీవితాన్ని నిర్దాక్షిణ్యంగా చేజార్చుకోకండి. పసిపిల్లల్ని అంతం చేయకండి, పెద్దవారిని హింసించకండి. అందరితో కనీసం మీ ఇంట్లో మీ రక్త సంబంధాలతో మీరే సంతోషంగా సుఖంగా జీవించలేకపోతే ఈ సమాజానికి మీ కుటుంబం ద్వారా మీరు ఏ దోహదం చేయగలుగుతారు? ఆలోచించండి, తొందరపడకండి. ఒక్క నిర్ణయం తీసుకునే ముందు ఒక్క క్షణం ఒంటరిగా కూర్చోండి. అలా చేయకపోతే మీ జీవితం ఎంత బాగుంటుందో ఊహించుకోండి. ఖచ్చితంగా మీ ఊహలో కలలో నిజమయ్యే రోజులు తప్పకుండా వస్తాయి. భవిష్యత్ అంటే అదే ఒక ఆశ. ఆ ఆశ మిమ్మల్ని నడిపించాలి. అంతేగాని ఏ నిరాశ మరే దురాశ మిమ్మల్ని మీ కుటుంబాన్ని అర్ధాంతరంగా అంతం చేయకూడదు. ఇదే ఇవాళ టాక్స్. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని subscribe చేయండి, నలుగురికి షేర్ చేయండి, మీ కామెంట్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.